తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మనం టీవీ ప్రస్తుతం టీజీఓకు సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీని గారు ఉండడం మనతో మాట్లాడుతూ నూతనంగా ఆయన ఎన్నిక జరిగింది. గతంలో టీజీఓస్ సంబంధించి ఎట్లాంటి కార్యకలాపాలు జరిగాయి, అలాగే నూతనంగా ఆయన వచ్చి రావడంతో ఎట్లాంటి మార్పులు చోరుకొనబోతున్నారు ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి, ఎట్లా జరిగింది ఎన్నిక? మీరు అధ్యక్షుడు అయ్యారు, మొదటగా మీకు కంగ్రాచులేషన్స్. ఎట్లా ఉండబోతుంది భవిష్యత్ కార్యాచరణ?
గత 10 సంవత్సరాల ప్రభుత్వం వేరు, ఉద్యోగ సంఘాలు వేరు. గత ప్రభుత్వంలోని ఉద్యోగ సంఘాలు పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, వ్యక్తి పూజలు వాటికే పరిమితమైనవి. ఉద్యోగ సమస్యల గురించి ఎక్కడ కూడా ప్రస్తావించిన పాపాన పోలేదు ఎవరు కూడా. మినిమం భావస్వేచ్ఛ ఉద్యోగులకు ఎవరికి కూడా బయట మాట్లాడటానికి, వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరిచేది కూడా లేదు. సమస్య సాల్వ్ అవుద్దా కాదా తర్వాత కానీ మాట్లాడడానికి కూడా, ఈవెన్ సెక్రటరియట్లో పోవాలంటే కూడా permission. First, second, third, fourth, sixth ఫ్లోర్కి అయితే ఎవరికి ఎంట్రీయే లేదు. ఈ ప్రస్తుతం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగులకి ఇమీడియట్గా ఆర్థికంగా వచ్చే బెనిఫిట్స్ కొద్దిగా లేటు కావచ్చు ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, కానీ ప్రశాంతంగా స్వేచ్ఛగా గతంలో తెలంగాణ మూమెంట్ కంటే ముందుగానే తెలంగాణ మూమెంట్లో కానీ ఎట్లయితే ఉద్యోగులు ఎట్లా ఉద్యోగం చేసుకుంటారో ఫ్రీగా ఉద్యోగం చేసుకుంటున్నారు. సంఘాలు కూడా మేము కూడా ప్రభుత్వానికి అన్ని సామరస్యపూర్వకంగా స్నేహపూర్వక వాతావరణంలో కొట్లాడతాం, స్నేహపూర్వకంగా కొట్లాడతాం, సాధించుకుంటాం. చాలా ఉన్నాయి మా పెండింగ్. 317 జీవో కానీ నిన్న కమిటీని వేశారు, దానికి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేశాం. అది కాకుండా సిపిఎస్ కానీ, పెండింగ్ డిఏలు, పిఆర్సి, తర్వాత సాధారణ బదిలీలు, ఈహెచ్ఎస్ స్కీము, ఇట్లా చెప్పుకుంటూ పోతే లాస్ట్ 10 సంవత్సరాల్లో మాటలే తప్ప ఎక్కడ చేతలు లేవు, అన్నీ చెప్పుకుంటూ పోవటమే.
ఉద్యోగుల బదిలీకి సంబంధించి ఏదైతే నూతనంగా గత ప్రభుత్వం పెట్టినటువంటి జీవో ఉందో దానికి సంబంధించి ముఖ్యమంత్రి ఏం చెప్పారు? మీరు దాని మీద ఎటువంటి వివరణ ఇచ్చారు?
ప్రభుత్వం కంటే ముందు కూడా, ప్రభుత్వం ఎలక్షన్స్ కంటే ముందు కూడా ప్రతిపక్ష హోదాలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి కూడా అడిగారు మేనిఫెస్టోలో ఏం పెట్టాలని. అది వాళ్ళ బాధ్యత, రాజకీయాలకు సంబంధం లేకుండా మేము కొన్ని డిమాండ్స్ పెట్టాము, అందులో ఇది పెట్టారు. 317 జీవో గురించి కూడా పెట్టారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పుడు ఒక రాజకీయ పార్టీ ప్రతినిధిగా దాని గురించి మీడియాలో కూడా చెప్పారు. 100%లో ఒక 20% నష్టపోతే ఏంటి అని గవర్నమెంట్ మాట్లాడింది. సంఘాలు ఉన్నది, ప్రభుత్వం ఉన్నది, ఆ ఎఫెక్టెడ్ పర్సన్కి ఎవరైతే ఇబ్బందులు ఉంటో వాళ్ళ కోసం 80% అందరూ కామన్ మంచిగానే ఉంటుంది, ఆ 20% న్యాయం జరగాలి. దాని మీద ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కోదండరామ్ సార్ అయితే ప్రిన్సిపల్ సెక్రటరీ వారితో కమిటీగా చర్చలు జరుగుతున్నాయి. నిన్న అడగంగానే క్యాబినెట్ సబ్ కమిటీని వేశారు. అందులో దామోదర నారాయణ గారు చైర్మన్గా, సుధీర్ బాబు గారు, పొన్న మంత్రివర్యులు అందరూ కలిపి కమిటీ చేశారు. మళ్ళీ కలిసాము. అది నాకు తెలిసి గవర్నమెంట్ 3 months పూర్తి కాకముందే ఇటు ఒక సమస్య గురించి చేయటం ఎక్కడ చూడలే. మేము
గత 10 ఏళ్ల కాలంగా అనేక కేసులను ఎదుర్కొన్నారు, చాలా నిర్బంధాలను ఎదుర్కొన్నారు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు అయ్యారు. ఉద్యోగుల సంబంధించిన సమస్యల మీద ఎటువంటి అవగాహన తెచ్చుకున్నారు? వాళ్ళకి ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారు?
గత ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణిలోనే ఒక ఎంప్లాయో ఒక ఆఫీసరు ఒక నాయకుడు మాట్లాడితే క్రిమినల్ కేసులు పెట్టారు, ట్రాన్స్ఫర్ చేశారు, సస్పెండ్ చేశారు, ఫిజికల్ అటాక్లు కూడా చేయించారు. ఇప్పుడైతే అటువంటిది ఏదీ లేదు, అటువంటి వాతావరణమే లేదు. కలుపుకొని పోతాం. ఉద్యోగులు మారరు, వాళ్ళే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఉంటారు. మేము ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదు. ఉద్యోగ సంఘాలు అటు టీజీఓస్ కావచ్చు, టీఎన్జీఓస్ కావచ్చు, క్లాస్ 4th employees కావచ్చు, డ్రైవర్ సంఘం కావచ్చు, ఇండివిజువల్ అసోసియేషన్స్ ఏమైనా మేము అందరం కూడా గవర్నమెంట్ పెట్టిన 6 స్కీమ్స్ ఉన్నాయి, ప్రతిష్టాత్మకంగా పెట్టిన 6 స్కీమ్స్ అమల్లో ఒక గంట అదనంగా పనిచేస్తాం. మా హక్కులు రాయితీల కోసం కూడా పోరాడతాం ప్రభుత్వం సైడ్ నుంచి.
అంటే ఇప్పుడు టీజీఓ టీఎన్జిఓకి సంబంధించి రెండు సంఘాలు కూడా కలిసి పనిచేసే అవకాశం ఉంటుందా?
Not only TNGOs, TGOs, fourth class driver సంఘం, అన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, గెజిటెడ్, అవుట్ సోర్సింగ్, పెన్షనర్స్తో సహా ఎన్ఎంఆర్, కాంట్రాక్ట్, టెంపరీ ఉద్యోగ కమ్యూనిటీ అందరం కూడా ఒక జేఏసీగా ఫామ్ అవుతాం త్వరలోనే. అది మోడల్గా చూపిస్తాం. మమ్మల్ని వాడుకొని ప్రభుత్వాన్ని 10 ఏళ్ళు పరిపాలించిన వారు మమ్మల్ని విస్మరించారు. మేము అసలు ఉద్యోగ సంఘాలు ఎట్లుంటే పునర్నిర్మాణం చేసి చూపిస్తాం.
తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన మీలాంటి నాయకులందరూ కూడా మరలా కాంగ్రెస్ వచ్చిన తర్వాత కనపడుతున్నారు. వీళ్ళకి సంబంధించి సరైన ప్రాతినిధ్యం దొరుకుతుందంటారు?
మాకు ఉద్యోగులుగా, ఉద్యోగ సంఘ నాయకులుగా మాకు ప్రాతినిధ్యం అక్కర్లేదు. మా ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. సంఘాలు ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రభుత్వం పరిశీలించి వాటి పరిష్కార దిశగా ఆలోచిస్తే చాలు. మాకు వేరే ప్రాధాన్యత ఏం అక్కర్లేదు. ఇంత గతంలో లాగా, ఈ గతంలో ఉన్న లీడర్లాగా పూలాభిషేకాలు, పాలాభిషేకాలు, మీడియాలో ముందుకు పోవటం, టీవీ చర్చలు పోవడం, గంటల గంటలు మాట్లాడటం, అది మాకు ఎవ్వరికీ కోరిక లేదు. అది మాకున్న సమస్యలు చాలా ఉన్నాయి, అవి పరిష్కరించుకుంటే చాలు. దానికి ప్రభుత్వం క్లియర్గా ముఖ్యమంత్రి గారు అయితే ఓపెన్గా చెబుతున్నారు, ఇప్పుడు ప్రభుత్వం ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందుల్లో ఉంది, 1 by 1 అన్నీ చేస్తామని చెబుతున్నారు. అదేవిధంగా సిఎస్ గారు కూడా అదే చెప్పారు, మీరు చూడండి 6 months లోపు 1 by 1 చేసుకుంటూ పోతామని చెప్పారు. మాకు ఆ నమ్మకం ఉంది.
ఖమ్మం జిల్లాలో టీఎన్జిఓ టీజీఓస్ వర్సెస్ గొడవ జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఒకంత ఉద్యోగ సంఘాల మధ్య వైరం ఎక్కువగా కనపడుతుంది. దీన్ని ఎట్లా సమన్వయపరుస్తారు?
ఇక్కడ అసలు గొడవ లేదు, వేరే సపరేట్ ఏం లేదు. ఎలక్టెడ్ టీజీఓస్, ఎలక్టెడ్ టీఎన్జిఓస్ కానీ అన్ని ఎలక్టెడ్ కమిటీస్ అని మాజీ మంత్రివర్యులు అతని తాబేదారుల్ని ఆఫీసుల్లో పనిచేయకుండా రియల్ ఎస్టేట్ బ్రోకర్లని, ల్యాండ్ కబ్జాదారులు అందరిని తీసుకొచ్చి నామినేట్ చేయించారు. రాష్ట్ర టీఎన్జిఓ సంఘ నాయకులను కూడా మేనేజ్ చేసి బెదిరించి మళ్ళీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగింది. పాత నాయకులంతా మళ్ళీ కాలగర్భంలో కలిసిపోతారు. ఎవరైతే పనిచేస్తారో వాళ్ళే ఉంటారు. ఖమ్మం జిల్లాలో ఎటువంటి ఇబ్బంది ఏ నాయకత్వానికి లేదు. అన్ని ఉద్యోగ ఇంతకుముందు ఎక్కడ కూడా ఉద్యోగ సంఘాలను ఉపాధ్యాయ సంఘాలని, అధ్యాపక సంఘాలని, మిగతా ఇండివిజువల్ సంఘాన్ని కలుపుకొని పోలేదు. ఇప్పుడు అన్ని సంఘాలు, అటు ఫోర్త్ క్లాస్ అయినా, డ్రైవర్ల సంఘం అయినా, రెవెన్యూ సంఘం అయినా, పంచాయతీరాజ్ సంఘం అయినా, టీచర్లు రికగ్నైజ్డ్ ఒక 5-6 ఉన్నాయి, అన్రికగ్నైజ్డ్ ఒక 4-5 ఉన్నాయి, అన్నీ కలుపుకొనే చేస్తాం. ఉద్యోగ సంఘాలన్నీ యూనిటీగా ఉంటే పైన అధికారులు భయపడతారు, ప్రజలు కూడా కొంచెం ప్రజలు అందరూ కాదు, ప్రజలకు పనిచేయాలి. ప్రజలు కూడా కొంతమంది మీడియేటర్స్ ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం భయపడతారు.
టీజీఓకి సంబంధించి అన్ని ప్రక్షాళనలు జరిగినట్టేనా? నూతనంగా ఎట్లా ఉండబోతుంది?
టీజీఓ అసోసియేషన్ సంబంధించి ఇంకా జిల్లా కమిటీలు ఎలక్షన్ కాలేదు, డిపార్ట్మెంట్ ఫోరమ్స్ కాలేదు. రాష్ట్ర కమిటీ మాత్రమే 35,000 మంది ప్రాథమిక సభ్యుల ద్వారా ఎలక్ట్ కాబడింది. 1 or 2 మంత్స్లో మేము బైలా అమెండ్ చేసుకొని 33 జిల్లాలు, సిటీ బ్రాంచి, హైదరాబాద్ డిస్టిక్ సెక్రటరీ బ్రాంచ్తో కలిపి అన్ని ఎలక్షన్ పెట్టుకుని ఫోరమ్స్ కూడా పెట్టి పునర్నిర్మాణం పటిష్టంగా, అంటే గతంలో మేము చేసిన యూనియన్ నిర్మాణమే 10 ఏళ్ళ తర్వాత కూడా ఇప్పుడు ఉంది. గరిక టైపులో నీళ్లు చల్లితే మొలిసినట్టు మొలిసింది, మొత్తం గడ్డలు అంతే ఉన్నాయి లోపల. మళ్ళీ ఇప్పుడు ఈ నిర్మాణం చేస్తే 50 ఏళ్ళు ఉంటుంది. అది.
ఇది మొత్తం మీద నూతనంగా ఏదైతే తను అధ్యక్షుడిగా అయిన దగ్గర నుంచి అన్ని సంఘాలను కూడా కలుపుకొని వెళ్ళి అందరిని కూడా కలుపుకొని ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూడా పరిష్కార దిశగా ప్రభుత్వంతో మాట్లాడతాను ఏలూరు శ్రీనివాసరావు అయితే మనతో చెప్తున్నాడు. ఈ క్రమం పరిస్థితి కేవలం పాశ్చాత్య కిరణ్ ఖమ్మం.